మరనాత. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026 ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 132వ అధ్యాయము 15వ వచనము. ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు మనకు కలిగిన అన్నిటినీ దీవించే కరుణామయుడు, ప్రేమామయుడు. అయితే ఆ దీవెన పొందడం అనేది మన విశ్వాస జీవితం, ఆయన కొరకు మనము నిరీక్షించే నిరీక్షణపై ఆధారపడి ఉంటుంది. ఆయన సన్నిధిలో సమీపంగా ఉండి మొరపెడితే మన సమస్యలను తీర్చి, మన ఆలోచన యావత్తూ సఫలపరిచి నిండారులుగా దీవెనల వర్షం కుమ్మరించేవాడు. ఎంతగానంటే నా గిన్నె నిండి పొర్లుచున్నది అని స్తుతించే అంతటి పొంగి పొర్లే దీవెనలతో నింపబడేవారముగా ఆ ఆశీర్వాదాలు పొందగలగాలి. పొందుతున్నాం కూడా. దీవెనలు ఆశీర్వాదాలు వద్దు అనేవారు ఎవరుంటారు? ఎవరు ఉండరు కదా. అయితే ఆ దీవెనలు మనపైన మాత్రమే కాదు, మనకు గల గృహములపైన, బిడ్డలపై, వస్తువులపై, ఆహారంపై, నీళ్లపై, వృత్తులపైన, ఉద్యోగములపైన, పొలములపైన, పంటలపైన, వాహనములపైన, ఇలా మనకు కలిగిన అన్నింటిపైన ప్రవహించే అంత సమృద్ధి దీవెనలు నిరంతరం పొందుతూ ఉండాలి. మనకు గల పాత్రలో ఉన్న పదార్థాలు తరుగుతూ ఉంటే ఎలా నింపుకుంటామో తెలుసు కదా. అయితే ఆయన ఇచ్చే దీవెనలు తరగనివి, కానీ హెచ్చింపు చేసుకోవాలి. అవి నిండారులుగా పొంగి పొర్లాలి. ఎంతగానంటే మన పక్కన ఉన్నవారిపైన కూడా మన దీవెనలు ప్రవహించాలి. ఆ విధముగా పొందాలి. అందుకే నీ ఆహారమును నిండారులుగా దీవించెదను అన్న ఈ వాక్య వాగ్దానముతో మన గిన్నెలను పొర్లింప చేసుకుని ఆహార వృద్ధితో సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్ కలిగి ఆయన గుమ్మంలో నివసించగల ధన్యతను దేవాది దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. మా జీవితంలో పరిపూర్ణమైన సంతోషము నింపడానికి నేటి దిన వాక్య వాగ్దానం అనుగ్రహించిన ఆనందభరితుడైన క్రీస్తునాథ, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ వాక్య వాగ్దానంలో ఉన్న సత్యమును, వాటి ప్రభావమును గ్రహించుకొని కావలసిన ఫలాలు మీ నుండి పొంది సంతోషము పరిపూర్ణమగునట్లు మా ప్రార్థనలు నెరవేర్చమని, అట్టి నెరవేర్పును అందుకోగల గొప్ప స్థితిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. 18వ తారీఖు నుండి ప్రారంభం కానున్న శిలువ ధ్యానములలో పాల్గొని ఇంకనూ నీ యందు భయభక్తులతో నడవగల శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసిన ఈవులనన్నీ నూరంతులుగా కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఆయన పేరిట మనము మన సంతోషము పరిపూర్ణమగునట్లు మనము అడిగిన ఈవులను అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.